Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఎనిమిదవ అధ్యాయం పదమూడవ శ్లోకం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం స యాతి పరమాం గతిం. అర్జున, బ్రహ్మవాచకమైన ఓంకారాన్ని ఉచ్చరిస్తూ నన్నే స్మరిస్తూ దేహాన్ని విడిచిపెట్టినవాడు ఉత్తమగతిని పొందుతాడు. పదకొండో అధ్యాయము ముప్పై ఆరో శ్లోకం. స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రహృష్యాత్యనురధ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధసంఘాః. హృషీకేశ కృష్ణ, నీ వైభవాన్ని చూచి జగతి మురిసిపోతోంది, అనురాగంతో చెలిస్తోంది. రాక్షసులు భీతి చెంది దిక్కులు వెంట పరుగులు తీస్తున్నారు, సిద్ధపురుషులు నమస్కరిస్తున్నారు. పదమూడవ అధ్యాయం పదమూడవ శ్లోకం. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. అర్జున, ఆయన హస్తాలు పాదాలు అంతటా ఉన్నాయి. నేత్రాలు, శిరస్సులు, ముఖాలు అన్ని చోట్లా ఉన్నాయి. అంతటా ఆయన చెవులున్నాయి. సర్వత్రా తానే వ్యాపించి ఉన్నాడు. ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం. కవిం పురాణాం అనుశాసితారం అనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. అర్జున, ఆ పరమపురుషుడు కవి, పురాతనుడు, శాసించేవాడు, అణువు కంటే చిన్నవాడు, సర్వానికి ఆధారమైనవాడు, ఊహకు అందనివాడు, ఆదిత్యరూపుడు, తమస్సుకు ఆవలివాడు. అట్టి పురుషుణ్ణి స్మరించేవాడు అతణ్ణే పొందుతాడు. పదిహేనవ అధ్యాయం ఒకటవ శ్లోకం. ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
అర్జున, ఈ ప్రపంచాన్ని అశ్వత్థ వృక్షము అన్నారు. దీని మూలము పైన ఉంటుంది, శాఖలు క్రిందికి ఉంటాయి. ఇది అంతులేనిది. వేదాలే దీని ఆకులు. దీనిని తెలుసుకున్న వాడే వేదవేత్త. పదిహేనవ అధ్యాయం పదిహేనవ శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్తస్మృతి జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వై అహమేవ వేద్యః వేదాంతకృత్ వేద విదేవ చాహం. అర్జున, అందరి హృదయాల్లో నేను ఉన్నాను. నా వల్లనే స్మృతి, జ్ఞానము, వాటి మరుపు కూడా కలుగుతూ ఉన్నాయి. సమస్త వేదాల చేత తెలియదగిన వాణ్ణి నేనే. నేనే వేదాంతకర్తను. వేదాన్ని తెలిసిన వాణ్ణి కూడా నేనే. తొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. అర్జునా, నీ మనస్సును నాయందే ఉంచు. నా భక్తుడివిగా నన్నే పూజించు, నాకే నమస్కరించు. నేనే పరమగతి అని భావించు. నాలోనే చిత్తాన్ని నిలుపు. చివరగా నన్నే తప్పక పొందుతావు.